హలో హాయ్, నేను మీ Swathi Madam. ఈరోజు మనం ఆవిరి కుడుముని తయారు చేసుకుందాం. ఈ ఆవిరి కుడుము ఇదేంటంటే మినపప్పు, నెక్స్ట్ కొర్రలు అన్నమాట. కుడుముకి ఇడ్లీ ముద్ద, నెక్స్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, నెక్స్ట్ క్యారెట్ తురుము. ఈ దీంట్లో మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసి కలిపేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక ఇడ్లీ పాత్రను పెట్టుకొని దాంట్లో వాటర్ని వేసేసుకోవాలి. దీన్ని ప్లేట్తో పాటు మనం ఇక్కడ ఇందులో పెట్టేసుకోవాలి. అంటే డోక్లా ప్లేట్ని ముందు మనం ప్రాపర్గా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ నెయ్యి రాసిన విస్తరాకుని పెట్టాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం తీసుకున్న ఈ డవ్ లేదా ఇడ్లీ ముద్దని ఇందులో జాగ్రత్తగా ప్లేస్ చేసేసుకోవాలి. ప్లేస్ చేసేసుకున్న తర్వాత మనం ముందుగా క్యారెట్ని ఇలాగా తురుము తీసుకున్నాం కదా, ఈ క్యారెట్ తురుముని కూడా దీనిలో వేయాలి. సో క్యారెట్ డైరెక్ట్గా మనం తినే కంటే ఆవిరిలో ఉడికితే అన్ని పోషకాలు ఉంటాయి. So you can use carrot. మనం ఈ ఇడ్లీ మూతను కూడా ప్లేస్ చేసేసుకొని సన్నగా ఆవిరి మీద ఉడికించుకోవాలి. సో ఇందులోంచి మనకి ఆవిరి వస్తుందన్నమాట. జాగ్రత్తగా చూసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత ఆపేయాలి. ఓకే, ఇప్పుడు దీన్ని మూత తీసేయాలి. ఓకే, దీన్ని 4 పీసెస్గా కట్ చేసి ఇలాగా.